అందరికీ నమస్కారం. ఆకుల ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు ఒక అద్భుతమైన విశిష్ట ఆయుర్వేద గుణాలు కలిగిన మొక్కను గురించి తెలుసుకుందాము. ఈ మొక్కను వివిధ పేర్లతో పిలుస్తారు. తెలుగులో అక్కల కర్ర అని, సంస్కృతంలో ఆకార కరభ అని, హిందీలో అకరకర అని, ఇంగ్లీష్లో ఫిలినర్ ఫిలిటరీ అని పిలుస్తారు. ఈ మొక్క ఎక్కువగా కొండ ప్రాంతాల్లో, అక్కడక్కడ పొలాల్లో కనిపిస్తుంది. ఇది గుబురుగా ఉండే మొక్క. ఈ మొక్క కారం రుచి కలిగి, ఘాటైన స్వభావం కలిగి ఉండి, ఏడితత్వం కలిగి ఉంటుంది. ఈ అక్కలకర్ర మొక్కను వేర్లు సేకరించి ఔషధంగా వాడతారు. ఈ అక్కలకర్ర ఔషధము ఆయుర్వేద షాపులలో అమ్ముతారు. ఈ అక్కలకర్ర మొక్క వేదకాలం నుండి ఆయుర్వేద వైద్యంలో ఇరివిగా వాడుతున్నారు. ఈ మొక్కలో అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి వాత, పిత్త, కఫదోషాలు తగ్గిస్తుంది. ఈ మొక్క యొక్క ఆయుర్వేద గుణాల గురించి తెలుసుకుందాము. అక్కలకర్ర వేర్ల చూర్ణము ఒక చిటికెడు తీసుకొని పిప్పి పన్ను ఉన్న చోట చూర్ణము పట్టించడం వలన పంటి నొప్పి క్షణాల్లో తగ్గిస్తుంది. పళ్ళు జివ్వుమని నొప్పి కలిగించిన ఈ ఔషధము దివ్యంగా పనిచేస్తుంది. అక్కలకర్ర చూర్ణము, సొంటి చూర్ణము సమపాళ్ళలో తీసుకొని పావు స్పూను ఒక కప్పు నీటిలో కలిపి మరిగించి ఆ నీటిని పుక్కిలించడం వలన గొంతు నొప్పి తగ్గిస్తుంది, నోటి దుర్వాసన తగ్గిస్తుంది, సిగుళ్ళలో రక్తం కారడము తగ్గిస్తుంది, సీము కారడము తగ్గిస్తుంది. అక్కలకర్ర చూర్ణము తీసుకొని ఒక చిటికెడు చిన్నపిల్లలకు, రెండు చిటికెలు పెద్దలకు తేనెతో నాకించడం వలన మాటలు రాని చిన్నపిల్లలు తొందరగా మాట్లాడతారు. పెద్దలు నత్తిగా మాట్లాడుతున్నా, నంగి నంగిగా మాట్లాడుతున్నా ఈ ఔషధము దివ్యంగా పనిచేస్తుంది. అక్కలకర్ర చూర్ణము రెండు చిటికెలు తీసుకొని అందులో ఒక స్పూను తేనె కలిపి సేవిస్తూ ఉంటే శరీరంలో వచ్చే కీళ్ళ నొప్పులు, భుజం నొప్పులు, మెడ నొప్పి, మడమ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. అక్కలకర్ర చూర్ణము, సొంటి చూర్ణము, మిరియాల చూర్ణము సమభాగాలుగా కలిపి అందులో కొద్దిగా నీరు కలిపి నుదుట లేపనం చేస్తే ఎలాంటి తలనొప్పి అయినా తగ్గిపోతాయి, ఎలాంటి వాపులైనా తగ్గిపోతాయి.
అక్కలకర్ర చూర్ణము, మిరియాల చూర్ణము సమభాగాలుగా కలిపి కొద్దిగా నీరు వేసి రేగి గింజంత మాత్రలు తయారు చేసుకొని నీడలో ఎండించి గాజు సీసాలో నిల్వ ఉంచుకొని ప్రతిరోజు బాలింతలు ఉదయము పరగడుపున సేవించడం వలన వాత నొప్పులు తగ్గుతాయి, ఆరోగ్యంగా ఉంటారు. అక్కలకర్ర చూర్ణము రెండు చిటికెలు ఒక స్పూన్ తేనెలో తీసుకోవడం వలన దగ్గు, ఆయాసము, రొమ్ము పడిశము తగ్గిస్తుంది. అక్కలకర్ర చూర్ణము చిటికెడు, ఎనిగరు పావు స్పూను మూడు స్పూన్ల తేనెలో కలిపి సేవించడం వలన మూర్ఛ వ్యాధిని తగ్గిస్తుంది, ఫిట్స్ తగ్గిస్తుంది. అక్కలకర్ర చూర్ణము, దొరగా వేయించిన నల్ల జీలకర్ర చూర్ణము, సొంటి చూర్ణము మూడు సమభాగాలుగా తీసుకొని నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము ఒక స్పూను తేనెతో సేవిస్తూ సచ్చుబడిన భాగంలో పది గ్రాముల అక్కలకర్ర చూర్ణము, పావు కేజీ ఆవాల నూనె రెండు కలిపి ప్రతిరోజు మర్దన చేస్తూ ఉంటే నరాలలో కదలికలు ఏర్పడి రక్తము శుద్ధి అయి నడవగలుగుతారు. మరియు సయాటికాతో బాధపడే వారికి కూడా ఈ ఔషధము మర్దన చేయడం ద్వారా నొప్పి నివారిస్తుంది. అక్కలకర్ర చూర్ణము పావు స్పూను ఒక స్పూను తేనెతో కలిపి సేవించడం వలన శీఘ్రస్ఖలనాలను తగ్గిస్తుంది, లైంగిక సామర్థ్యం మెరుగుపడుతుంది, స్వప్న స్ఖలనాలని తగ్గిస్తుంది. తొంభై రోజులు వాడాలి. ఇన్ని ఔషధ గుణాలు కలిగిన ఈ మొక్క మనకు ప్రకృతి ఇచ్చిన వరమని చెప్పవచ్చును. ధన్యవాదములు.